ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రీయాజుషం. జై శ్రీమన్నారాయణ. తిరుప్పావైలో ఈరోజు 25వ పాసురాన్ని అనుసంధిద్దాం. ఒరుత్తి మగనాయ్ పిరందు ఓరిరవిల్ ఒరిత్తి మగనాయ్ ఒళిత్తు వళరా தரிக்கிலானாகித்தான் தீங்கு நினைந்த கருத்தை பிஜைப்பித்து கஞ்சன் வயிற்றில் நெருப்பென்ன நின்ன நெடுமாலே உன்னை அறுத்தித்து வந்தோம் பறை தருதியாகில் திருத்தக்க செல்வமும் సేవగముం యాంబాడి வருத்தமும் తీరిందు మగిజిందేలోరెంబావాయ్. ఈ పాసురం యొక్క తాత్పర్యం, భగవానుడే తనకు కుమారుడుగా కావాలనని కోరి శంఖచక్ర గదాధరుడగు భగవాన్నే కుమారునిగా పొందగలిగిన సాటిలేని దేవకీదేవికి కుమారుడవై జన్మించి శ్రీకృష్ణుని లీలను పరిపూర్ణంగా అనుభవించి కట్టను కొట్టను భగవాన్ని వశమనర్చుకునిన అద్వితీయ వైభవం గల యశోదకు ఆ రాత్రియే కుమారుడవై దాగి పెరిగినవాడా. అట్లు పెరుగుచున్న నిన్ను చూచి ఓర్వలేక చంపవలనని దుష్టభావంతోనున్న కంసుని అభిప్రాయమును వ్యర్థం చేసి వాని కడుపులో చిచ్చువై నిన్ను చంపవలనని తలంచిన వారిని నీవే చంపిన ఆశ్రిత వ్యామోహం గలవాడా. నిన్నే కోరి వచ్చినారము పర అను వాద్యమునిచ్చిన ఇమ్ము. సాక్షాత్తు లక్ష్మియే పొందవలనని కోరదగిన నీ ఐశ్వర్యమును నీ వీరచరిత్రమును కీర్తించి శ్రమను వీడి ఆనందించుచున్నాము. గోపికలు ఈ విధముగా మంగళాశాసనం చేయుచుండ శ్రీకృష్ణ పరమాత్మ వారి ప్రేమకు వాగ్వైభవమునకు అత్యంతం సంతోషించి, ఓ గోపికలారా, మీకు జన్మసిద్ధముగా మా యందుగల ప్రీతిచే మంగళం ఆకాంక్షిస్తున్నారు సంతసమే, కానీ రాత్రివేళ మంచులో నడిచి శ్రమపడి వచ్చినారు, చాలా శ్రమయింది, కేవలం మంగళాశాసన కాంక్షయే ఉన్నట్లు చెప్పుచున్నారు, దానికంటే వేరే ప్రయోజనం ఎంత ఉందా? ఉన్నతో చెప్పండి, తప్పక నెరవేర్చదని అని అన్నాడు పరమాత్మ. అప్పుడు గోపికలు పరమాత్మతో, నీ గుణకీర్తనము చేయుచు నీకు మంగళం పాడుటయే మాకు ప్రధాన ప్రయోజనము. గోపికలది జ్ఞానముతో కూడిన ప్రేమ కానీ కేవలం వ్యామోహం కాదు. భగవత్ తత్వంగా ఎరిగి ఆ పరతత్వం మనకై సులభంగా దిగివచ్చి నాలుగడుగులు నడిచి వచ్చిన మనల్ని చూచి ఇంత శ్రమ అయిందని జాలిపడుచున్నాడే. మనకే అతడు పడిన శ్రమలో మనం అతన్ని పొందుటకై పడే శ్రమ ఎన్నో వంతు అని పరమాత్మ యొక్క జన్మ ప్రకారాన్ని అనుసంధించుచున్నారు ఈ పాసురంలో. ఒరుత్తి మగనాయ్ పిరందు, ఒక ఆమెకు కుమారుడవై పుట్టి అని శ్రీకృష్ణుడు దేవకీదేవికి కుమారుడై పుట్టుటను ముందుగా ప్రశంసించుతున్నారు. భగవదవతారములు కనిన తల్లుల్లో దేవకీదేవి వంటి తల్లి వేరొకరు లేరు. సర్వశేషి సర్వనియంత అయిన సర్వేశ్వరుడు దేవకీదేవి కోరింది కదా అని ఆమె కోరిక తీర్చుటకు స్వస్వరూపమును వీడక జన్మించుటయే కాక దేవకీపుత్రుడు అని అనిపించుకుటయే తనకు ఘనతగా భావించాడు. శంఖచక్రములతో పుట్టినటువంటి పరమాత్మని దేవకీ వసుదేవులు ఆ రూపాన్ని ఉపసంహరించుకోమనగానే ఆ పరమాత్మ వారి ఆజ్ఞను పరిపాలించాడు. ఎంత విధేయుడో కదా పరమాత్మ. ఓరి రవిల్ ఒరుత్తి మగనాయి ఒళిత్తి వళరా, ఒకే రాత్రిలో వేరొక ఆమెకు కుమారుడిగా వెళ్ళి దాగి పెరుగుచుండగా సామాన్య సంసారులకు లభించినట్టి అవకాశమైనను లేక పుట్టగానే ఆ రాత్రియే కంసుని భయం వల్ల వేరొక చోటికి బిడ్డడిగా వెళ్ళాడు. ఆ రాత్రి కూడా సాటిలేందే. అలాగా యశోదాదేవి బిడ్డడిగా మారిన తరువాత ఆమె వద్ద పెరిగినను పెరిగినట్లు కాక పుట్టినట్లే ఉన్నాడు. దేవకికి బిడ్డడై పుట్టినాడనుటయే గాని అక్కడ ఏడవలేదు, పాలు తాగలేదు. యశోద పక్క చేరిన తర్వాతనే ఏడ్చినాడు, పాలు తాగినాడు. అందుచే ఈమెకు బిడ్డడనుటయే తగియుండును. అంతే కాక శ్రీకృష్ణుడు కూడా యశోదనే తన తల్లిగా భావించాడు. భగవంతుని తల్లుల్లో దేవకి కంటే యశోద గొప్పది. ఎందుకంటే 16 సంవత్సరాలు శ్రీకృష్ణుని బాల లీలారసము అనుభవించిన తల్లి యశోద. విశ్వమునంతనూ శాసించి పరమాత్మను శాసించిన తల్లి. సమస్త జీవులను బంధించి శిక్షించడి పరమాత్మను తాను బంధించి బెదిరించిన తల్లి. చేతి కర్ర ఇచ్చి చల్లి చిక్కమిచ్చి ఆవుల వెంటకు అడవికి ఏగుమని నియమింపగల తల్లి యశోద. జీవుడు తానే స్వతంత్రుడనని సర్వ వ్యాపారములను భావించుటయే పిచ్చి. పిచ్చివానికి భయపడి దాగి పెరుగుచున్న అంతర్యామి వలె శ్రీకృష్ణ పరమాత్మ యశోద వద్ద దాగి పెరుగుచున్నాడని తెలుసుకోవాలి. తరిక్కిలానాగి తాన్ తీంగ్ నినైందా కరుత్తై పిజై పిత్తు. ఓర్వలేని వాడై తనంత తాను కీడు తలపెట్టిన కంసుని అభిప్రాయాన్ని వమ్ము చేసి నారదాదులు కంసుని వద్దకు వెళ్ళి నీ శత్రువు రేపల్లెలో పెరుగుచున్నాడని అనగానే తాను కంసుడు ప్రత్యక్షంగా చూడకపోయినను అతడు తనకు కనపడకపోయినను ఉన్నాడన్న మాట విని కూడా ఓర్వలేకపోయినాడు కంసుడు.
దేహమే ఆత్మ అనడి అభిమానమే అహంకారం. ఈ అహంకారమే కంసుడు. ఇది పరమాత్మ అనడి మాటనే ఓర్వలేదు. నారదాదులే జ్ఞానులు. వారు పరమాత్మ ఉన్నాడని చెప్పగానే అహంకారం సహింపలేకపోయి చంపడానికి ప్రయత్నించాడు. అహంకారం సహింపలేక చంపడానికి ప్రయత్నించాడు కంసుడు. కంసుడు కేవలం మాటలతోనూ చేతలతోనూ చెడుగా ఉండడమే కాదు, మనసులో కూడా చెడుగా తలచాడు. కావుననే శ్రీకృష్ణుడు శిక్షింపక తప్పలేదు. భగవత్తత్వాన్ని ఎవరు అంగీకరిస్తారో వారికి ఆ పరమాత్మ వసుడై ఉంటాడు. భగవత్తత్వాన్నే లేకుండా చేయవలనే వాడికి తలచిన వాడినే లేకుండా చేస్తాడనే రహస్యాన్ని శ్రీకృష్ణ పరమాత్మ వెల్లడి చేశాడు. కంజన్ వయత్తిల్ నెరుపెన్న నిన్న నెడుమాలే, కంసుని కడుపులో చిచ్చు అన్నట్లు నిలిచిన నెడుమాలే అంటే ఆశ్రిత వ్యామోహశీలి. శ్రీకృష్ణుడు ఆశ్రితుల కడుపులలోని భయమనడి శ్రీకృష్ణుడు ఆశ్రిత కడుపుల్లోని భయమనడి అగ్నిని తీసి కంసుని కడుపులో ఉంచాడు. ఆశ్రితుల యొక్క ఆర్తిని చూసి వారు బాధపడుతుంటే వారు హృదయమున చందనశీలమైనాడు పరమాత్మ. వారికి ఎవరైతే హాని తలపెడతారో వాళ్ళందరికీ కూడా అగ్ని అయ్యాడు. ఆశ్రితులకు నీలమేఘమైన వాడై అనాశ్రితులను దహించేవాడు పరమాత్మ. ఎంతటి ఆశ్రిత వ్యామోహం కలవాడో చూడండి. మధురాపుర స్త్రీలందరూ కూడా మిద్దెల మీద ఎక్కి శ్రీకృష్ణుడు ఈ బాలసింహుడు కంసునితో పోరాడమా అని ఆర్తితో బాధపడుతుంటే కూడా వాళ్ళు ఆ బాధనంతా తీర్చి తల్లిదండ్రులకు దేవకీ వసుదేవులకు తన లీలను చూపుటకు ముందుగా ఆయన ఏం చేశాడంటే వాళ్ళని ఆనందింపజేయడానికి ప్రయత్నించాడు. ఎంతటి ఆశ్రిత వ్యామోహం పరమాత్మది. ఉన్నై అరుత్తిత్తు వందోం నిన్ను కోరి వచ్చినారము. ఇలా శ్రీకృష్ణుని అవతార రహస్యాలన్నీ కూడా గోపికలు వెల్లడి చేశారు. ఆ మాటలు విని శ్రీకృష్ణుడు మీకు నేనేమి చేయవలనో చెప్పునని అడగ్గా ఇంత గోపికలు మాకు నువ్వేమీ చెయ్యక్కర్లేదు, నువ్వు జన్మించక్కర్లేదు, దాగి పెరగక్కర్లేదు, కంసుని చంపనక్కర్లేదు, అట్లు నిన్ను శ్రమ పెట్టి నీ లీలను అర్థించడానికి వచ్చిన వాళ్ళం కాదు మేము, నిన్ను మాకు దర్శింపజేసిన చాలు, నిన్నే కోరి వచ్చాము, వేరొక దాన్ని మేము కోరి రాలేదు. పరై తరుదియాకిల్ పర అనడి వ్రత సాధనము నొసంగిన నొసంగుము. నీ ఇష్టం, మేము నిన్నే కోరి వచ్చినా అని అనుచున్నారు కదా, మరి పరను పుచ్చుకోవడానికి వచ్చినారే అని చెప్తున్నారేంటి అని అడగ్గా పరమాత్మ, మేము కోరుటుగా నీవిచ్చుట ఇదేంటమ్మా, ఈ సంకల్పం నీవు ఇయ్యవలన కానీ మేమేమని కోరుకుంటాము? పరమాత్మ పరను ఇస్తానని అన్నచో దాన్ని వద్దని తిరస్కరించించో అది స్వాతంత్రం అవుతుంది కదా, అది మన స్వరూపానికి విరుద్ధం. అందుచేత గోపికలు ఏంటంటే పర ఇచ్చించో సరే స్వీకరించమని అన్నారు. తిరుత్తక్క సెల్వం సేవకము యాంబాడి వరుత్తమం తీరిందు మగిజిందు. లక్ష్మికి తగిన మీ ఐశ్వర్యమును వీరచరితమును మేము పాడి శ్రమపోయి ఆనందము అనుభవించుచున్నాము. శ్రీకృష్ణ పరమాత్మ గోపికలు చెప్పిన మాటలు విని సంతోషించి, సరే మీ అభిప్రాయం తెలిసింది, కానీ ఈ రాత్రి వేళ మంచులో నడిచి వచ్చారే, మీకు ఎంత శ్రమ కలిగిందో అని బాధపడితే గోపికలు మాకేమీ శ్రమ లేదు, నీ ఐశ్వర్యము నీ వీరచరితము గానము చేయడానికి మేము వచ్చాము. పాధేయం పుండరీకాక్షనామ సంకీర్తనామృతం, పాధేయం పుండరీకాక్షనామ సంకీర్తనామృతం అంటే భగవన్ మార్గమున ప్రయాణం చేయు పాందులకు భగవన్నామ సంకీర్తనమే దారిగా ఉండును కదా. అందుచేత మాకు ఏమీ శ్రమ లేదు, ఆనందమే కలుగుతుంది. శ్రమ తీరుటకు భగవాన్ని వీరగాథలు సాయపడును. పరమాత్మ యొక్క శౌర్య వీరాధులను వినడం వలన మన విరోధుల వలన భయం కానీ శ్రమ కానీ మనకు అంటుకోదు. మన విరోధుల వలన భయం కానీ శ్రమ కానీ మనకు ఉండదు. భగవాన్ ఐశ్వర్యం అంటే సర్వేశ్వరత్వాది గుణజాతమును శ్రీయపతిత్వమును నియంతృత్వమును కీర్తించుటే ఆనందం కలుగును. భగవాన్ని పొందుటకు సాధనానుష్ఠానం చేయనప్పుడు చాలా శ్రమలు కలుగుతాయి. ఆ శ్రమలు శ్రమగా కాక ఆనందంగా ఉండాలి. దానికి ఏంటంటే పరమాత్మ యొక్క నామ సంకీర్తనమే మనకి సాధనం అని గోపికలు పరమాత్మ యొక్క నామ సంకీర్తనను జన్మ ప్రకారాన్ని ఈ పాసురంలో వివరించారు.
ఈ పాసురంలో పరమాత్మ యొక్క శౌర్య వీరాదులను, ఆయన యొక్క వైభవాన్ని, జన్మ విశేషాన్ని, ఆ జన్మకు కారణమైన తల్లుల యొక్క గొప్పతనాన్ని కీర్తించి నవవిధ భక్తి మార్గాల్లో ఒకటైన కీర్తన అనే భక్తి యొక్క గొప్పదనాన్ని స్వామి నామకీర్తన చేయడం ద్వారా ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొంది అందరూ ఆనందంగా ఉందాం. జై శ్రీమన్నారాయణ.